మిత్రులందరికీ నమస్కారం. జై భీమరావు భారత పార్టీ వల్లూరు సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు చూస్తే ప్రధానంగా దళిత ఓటు బ్యాంక్గా చేసి ఈనాడు గద్దెనెక్కి దళితులను కూడా లంచ కొడుకులారా, లంబడి కొడుకులారా అని ఈనాడు హింసింతా ఉన్న ఈ ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ప్రధానంగా ఏదైతే ప్లే గ్రౌండ్, ఆడుకునే గ్రౌండ్ ఉందో ఆ గ్రౌండ్లోకి దౌర్జన్యంగా పంతం నానాజీ గారి మనుషులు ఎవరైతే ఉన్నారో వారందరూ శుభ్రం చేసి ఒక ఏదైతే ఆడుకునే స్థలం ఉందో ఆ స్థలాన్ని వారు కబ్జా చేశారని అనుకోవాలా? ఆ స్థలాన్ని కబ్జా చేసి ఉమామహేశ్వరరావు గారి మీద దౌర్జన్యంగా గొడవకి వెళ్ళారు. ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి ప్రధానంగా ఆ డాక్టర్ గారిని కూడా అవమానిస్తూ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అక్కడ రప్పించి ఎమ్మెల్యే గారి చేత లమ్మిడి కొడక అది ఇది అని పచ్చి బూతులు తిట్టించారు. తక్షణమే డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన వెంటనే పార్టీలో నుంచి తొలగించాలి, సస్పెండ్ చేయాలి, క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. ఆనాడు అనంతబాబు, ఈనాడు తోట త్రిమూర్తులు, ఇప్పుడు పంతం నానాజీ, వీళ్ళ ముగ్గురిని కూడా దళితులారా ఖబర్దార్, మీరు జాగ్రత్తగా ఆలోచించండి. మన మీదకే వీళ్ళు ఉరిలేస్తూ ఉన్నారు, మనలో మనకే గొడవలు పెడేసి వీళ్ళు అంటగాగుతూ ఉన్నారు. మీరు జాగ్రత్తగా దళితులందరూ ఐక్యత పడి వెంటనే వీళ్ళ మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి పిలుపునిచ్చిన వెంటనే దళితులందరూ ఐక్యత కలిగి ఉండాలని, ఈ పంతం నానాజీ గారిని పార్టీలో నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.